పెద్దపల్లి జిల్లా ఎలిగేడు మండలం శివపల్లె గ్రామంలో విషజ్వరాలు విజృంభిస్తున్నాయి. స్థానిక జేబీఎం నగర్లో ఏ ఇంట్లో చూసినా విషజ్వరాలతో బాధపడుతున్న వారే కనిపిస్తున్నారు. కేవలం జ్వరం మాత్రమే కాకుండా ఒళ్ళు నొప్పులు, కీళ్ళ నొప్పులతో తీవ్ర అవస్థలు పడుతున్నట్టు బాధితులు చెబుతున్నారు. స్థానికంగా వైద్యం అందక ప్రైవేట్ ఆసుపత్రులకు పరుగులు పెడుతున్నామని బాధితులు వాపోతున్నారు. అధికారులు స్పందించి తమ గ్రామంలో మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేసి రోగులకు మెరుగైన సేవలు అందించాలని గ్రామస్తులు కోరుతున్నారు.
గత నాలుగు ఐదు రోజుల నుండి కీళ్ళు నొచ్చుడు, నైట్ నైట్ విపరీతమైన జ్వరం రావడం జరిగింది. గత ఐదు రోజుల నుంచి సేమ్ ఇదే పరిస్థితి. మా కుటుంబానికి సంబంధించి ఎనిమిది మందికి జ్వరం రావడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి కాలనీ వాసులు ఎవరైతే ఉన్నారో ఇంటికి ఒక్కరికి జ్వరం రావడం, ఏడవడం, హాస్పిటల్లో పాలవడం జరిగింది. ఇంతవరకు కూడా ఒక్కసారి కూడా దోమల స్ప్రే ఇక్కడ గ్రామ పంచాయతీ కార్యదర్శి కావచ్చు, గ్రామ పంచాయతీ సిబ్బంది కావచ్చు నిర్లక్ష్యం వహించి వర్షాలు పడ పడుతున్న తరుణంలో ఒక్కసారి కూడా దోమల స్ప్రే చేయకుండా, అదేవిధంగా హెల్త్ డిపార్ట్మెంట్ కూడా ఇందులో నిరా నిర్లక్ష్యం వహిస్తుందని మేము కోరుకుంటున్నాం. దయచేసి ఇప్పటికైనా స్పందించి అధికారులు కానీ పై అధికారులు అందరూ స్పందించి దీన్ని అరికట్టాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం.
ఇరవై ముప్పై మందికి జ్వరాలు వస్తున్నాయి. రోజు వారం జ్వరాలు వస్తున్నాయి. అవి తగ్గుతలేవు సార్. ఒకసారి మీరు గవర్నమెంట్ వచ్చి చూస్తే బాగుంటుంది. వాళ్ళ గ్రామ పంచాయతీ వాళ్ళు వచ్చి చెట్లు చేమలు బాగా మొలిచినాయి, వాటర్ ఆగుతుంది రోడ్ల మీద, ఈగలు దోమలు వాలుతున్నాయి, అవి కుడుతున్నాయి, జ్వరాలు వస్తున్నాయి. గ్రామ పంచాయతీలు వచ్చి చూసి ఇంకేమైనా చేస్తే బాగుంటుంది.